అయితే అయిపోయినాయి. మరి వంటలోకి వచ్చేద్దాము. వంట కార్యక్రమంలోకి నేను అయితే ఈ రోజు అయితే ఏం కూర చేయబోతున్నానంటే మీకు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. మరి ఇదిగోండి, ఒక అరకిలో మటన్ అయితే తీసుకొచ్చానండి. ఇదిగో చూసారా, ఒక అర కేజీ అయితే మటన్ తీసుకున్నాను నేను. ఇది కట్ చేసి శుభ్రంగా పక్కన పెట్టేశానండి కడిగేసి. ఇందులోకి నేను ఏమేసి వండుతానో చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. మరి ఇందులోకి ఈ మటను క్లీన్ చేసేసుకున్నాం కదా, మొత్తం పక్కన పెట్టేశాను కదండి. ఇందులోకి అయితే నేను ఏమేస్తానో చూడండి ఫ్రెండ్స్. మరి ఇగో వంకాయ మటన్ కర్రీ రెడీ చేద్దాం అనుకుంటున్నానండి. ఇగో రెండు ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను. ఇగో రెండు వంకాయలు, ఇగో పొడవుగా చీల్చుకున్న పచ్చిమిరపకాయలు, ఇలా పొడవుగా వేసుకుంటే బాగుంటాయండి. ఇగో రెండు టమాటాలు వేసాను. పొయ్యి మీద అయితే బౌల్ అయితే పెట్టేసుకుందాం, రెడీ చేసేసుకుందాం మరి, ఓకేనా. ఇదిగోండి బౌల్ అయితే పెట్టేసాను, ఆయిల్ అయితే వేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. మరి తగినంత ఆయిల్ అయితే వేసానండి. మరి చూసారా, ఆయిల్ అయితే కొద్దిసేపు కాగనిద్దాము. ఈ మటన్ అయితే మా చిన్న పాప అయితే తిందండి. నేను అందులో తనకి ఏం తీసుకున్నానంటే మేకది, అది నరిడి అంటారు కదా, నరిడి, అదైతే తీసుకున్నానండి. ఇదిగో చిన్న పీసులుగా కట్ చేసుకున్నాను. ఇందులోకి మెదడు అనేది ఉంటుంది కదా, మేక మెదడు, ఇదిగో ఇది కూడా తీసుకున్నానండి నేను. చూసారా, ఇదైతే ఫ్రై చేసేద్దామండి పిల్లకి. మరి పెద్ద పాప కూడా మటన్ సరిగ్గా తిందో, అందుకని ఇద్దరి గురించి ఇదైతే తీసుకున్నాను ఫ్రెండ్స్. మరి నేను చూసేద్దామా ఇది ఎలా వండాలో చూపిస్తాను మీకు. ఇదిగోండి ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అయితే ఇందులో వేసేసుకుందాం, వేయించుకుందామండి. ఉల్లిపాయలు వేసాను కదా, చూద్దామండి. ఇదిగో కొంచెం అయితే వేగినాయి కదా. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఈ వంకాయ ముక్కలు కూడా ఇందులో వేసేసుకుందాం. వంకాయ మటన్ మీరు ఎప్పుడన్నా వండారండి? నేను ఈరోజైతే వంకాయ మటన్ అయితే రెడీ చేస్తున్నాను చూడండి. చాలా చాలా బాగుంటుంది, టేస్టీగా కూడా ఉంటుందండి. చూసారా, అయితే బాగా ఫ్రై అయిపోయినాయి కదండి వంకాయలు. ఇప్పుడు ఇందులో ఏం వేసుకుందామంటే అల్లం పేస్ట్ అయితే వేసుకుందామండి మనం. ఇదిగో అల్లం పేస్ట్ సరిపోద్ది. ఇలా ఎప్పుడైనా చేశారండి మీరు? ఇలాగా ఒకవేళ ఎప్పుడు చేయకపోతే మీరు కూడా ఈ విధంగా చేయండి, చాలా చాలా బాగుంటుంది మటను వంకాయ కర్రీ అనేది. మామూలు గుత్తి వంకాయ వండుకుంటాం కదండి, ఆ టేస్ట్ అయితే వస్తుంది. ఇందులో మటను కడిగి పెట్టుకున్నాం కదా, అందులో అయితే వేసేద్దాము. ఇలాగ కొద్దిసేపు అయితే మగ్గనివ్వాలండి.
కొంచెం సేపు ఒక ఒక ఐదు నిమిషాలు అనమాట మగ్గనిచ్చుకుంటే అది మనం అల్లం పేస్ట్ వేసాం కదా, ఈ వంకాయ టేస్ట్ అల్లం పేస్ట్ దానికైతే పడుతుంది. మరి మూత అయితే పెట్టేసుకుందాము. ఇంకోటి ఏంటంటే టమాటా నేను ఏం చేశానంటే మామూలుగా ముక్కల కింద ఎత్తే అయిపోద్దండి, పేస్ట్ చేసాను. ఇదిగో పేస్ట్ కింద అయితే వాడే ఆడేసానండి, పక్కనైతే పెట్టుకున్నాను. ఇందులో కావాల్సింది ఇదిగో కొత్తిమీర పక్కన పెట్టానండి. చూసారా, ఇదిగో ఇలాగైతే మగ్గిపోయిందండి. చూసారా, ఈ మగ్గిపోయిన దాంట్లో మనం ఈ టమాటా పేస్ట్ పట్టుకున్నాం కదా, ఇది అయితే వేసేసుకుందాము. ఈ విధంగా అయితే మగ్గనిచ్చేసుకు మగ్గనిచ్చేద్దాము. మగ్గిపోతే కనుక చాలా టేస్టీగా వచ్చేద్దండి. ఈ టమాటా పేస్ట్ వంకాయతో కలిపి ఉడికితే ఇందులో మనం ఏమైనా కొంచెం పసుపు అయితే వేద్దామండి. ఇందులో ఇంత పసుపు అయితే వేసుకుందామండి. ఇది అది కలిపి మగ్గిపోతే చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా వస్తుంది మనకి. వేరేగా డిఫరెంట్గా కర్రీ రెడీ అవుతుందండి మనకి. వంకాయ టమాటా పేస్టు పసుపు వేసుకుని కాసేపు అయితే మగ్గనిచ్చుకోవాలి అలాగా. ఇదిగో ఈ విధంగా అయితే బాగా మగ్గిపోయిందండి. చూసారా, బాగా రెడీ అయింది కదా. మొత్తం అన్నీ మిక్సింగ్ చేసి ఉడకబెట్టుకుంటే కనుక చాలా బాగుంటుందండి టేస్టీ కానీ. ఇదిగో తగినంత సాల్ట్ అయితే వేస్తున్నాను నేను. చాలపోతే మళ్ళీ వేసుకుందాము. చూసారా, సాల్ట్ వేసేసాను కదా. కారం అయితే వేస్తున్నాను.